ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సింహరాశి వారి గోచార ఫలాలు ఆగస్టు మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ సింహరాశిలో మగ 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వపరుగుడి 1, 2, 3, 4 పాదాల వారు, ఉత్తరాపరుగుడి 1వ పాదం వారు జన్మించి ఉంటారు. ఈ మాసంలో సింహరాశి వారికి జన్మలో అంటే సింహరాశిలోనే కేతు సంచారము, రెండో స్థానమైన కన్యలో కుజ సంచారము, సప్తమ స్థానమైన కుంభరాశిలో రాహు సంచారము, అష్టమ స్థానమైన మేరాశిలో శని సంచారము, దశమ స్థానంలో స్వక్షేత్రంలో వృషభంలో శుక్ర సంచారము, లాభస్థానమైన మిథునంలో రవి గురువుల సంచారము, వ్యయస్థానంలో కర్కాటకంలో బుధ సంచారం జరుగుతున్నది. ఇవి మిశ్రమ ఫలితాలే ఇస్తాయి. కొంత ఇబ్బందికర వాతావరణం కూడా ఉంటుంది. అష్టమశని దోషం ఉంది. జన్మ కేతువు, కుటుంబ కేతు, కుటుంబ కుజ గ్రహ సంచారం వల్ల కొంత చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. ఇక ఆగస్టు నెలలో ఒకటి జన్మలోనూ 12వ స్థానంలో గ్రహ సంచార ఇబ్బందులు వస్తాయి. చీటికి వాటికి ఉద్రేకపడట, శిరోబాధలు, అసహనమును గురి అవుట, అందరితో విరోధాలు, ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. చాలా వరకు మీ చెడు అలవాట్లు మానుకోవడము, దుర్వ్యసనాలకు దూరంగా ఉండడము, అలాగే చెడు స్నేహాలు చేయడం మానుకోండి. శత్రు బాధలు కూడా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని మోసం చేసేవారు కూడా ఉంటారు. అవమానకర సంఘటనలు స్త్రీ మూలంగా జరుగుతాయి కాబట్టి స్త్రీలతో వ్యవహరించడం చాలా జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య అవగాహన కూడా లోపిస్తుంది. జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారస్తులకు అంతగా రాణింపు ఉండదు. లక్ష్మీ అష్టోత్తర పారాయణ చేయడం వల్ల ఆర్థికంగా ఇబ్బంది రాకుండా అమ్మవారు కాపాడుతుంది. అర్ధనారీశ్వర స్తోత్ర పారాయణ వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత దెబ్బతినకుండా ఉంటుంది. కొబ్బరి నూనెతో గణపతికి దీపారాధన చేసి ఓం గాం ఐం గణపతి నమః మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపం చేసుకోండి. బుధవారం గణపతి ఆరాధన గరికతో చేయండి. సంకష్ట గణపతి చతుర్దశి పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు ప్రదోషకాలంలో గణపతి ఆరాధన చేయడం వల్ల మీకు విఘ్నాలు తొలగుతాయి, శత్రుబాధలు తొలగుతాయి. కొత్త వ్యాపారాలు కలిసి వస్తాయి. కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించండి. కొత్త పెట్టుబడులు అందుకోగలుగుతారు. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల మీకు శని దోషాలు అష్టమ శని దోషాలు తొలగుతాయి. మంగళవారం శనివారం తప్పకుండా హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణ చేసుకోండి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. జీవిత కోసం సలహాలు సూచనలు తీసుకుంటే మీకు జీవితంలో ముందుకు సాగలుగుతారు. ఇబ్బందులు రాకుండా ఉంటాయి. రాజకీయాల పట్ల ఆకర్షణలు అవుతారు. మీకు గౌరవము, ప్రతిష్ట పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు అనుకున్న సకాలంలో మీ చేతికి అందుతుంది. నూతన గృహాలు కొనాలనే ఆలోచన మీకు ఫ్లాట్స్ కానీ ఇల్లు కానీ స్థలాలు కొనే ఆలోచనతో చేస్తారు. దాని విషయంలో కొంత జాగ్రత్తగా వ్యవహరించండి. తోబుట్టువులతో కొంతకాలంగా ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి అంతా కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. చిత్రసీమ, దూరదర్శన్ కళాకారులు, సీరియల్స్ చేసేవారు, టీవీ, సోషల్ మీడియాలో పనిచేసేవారికి, న్యూస్ పేపర్సు, పత్రికా రంగంలో పనిచేసే వారికి అందరికీ కూడా అవకాశాలు చేతికంతాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అభిషేకం చేయించుకోవడం వల్ల గొడవలు రాకుండా ఉంటాయి. శత్రువులు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. తీర్థయాత్రలు చేస్తారు. గణపతి ఆరాధన చేయండి, విఘ్నాలు తొలగుతాయి. కోపాన్ని అదుపులో ఉంచుకోండి, అనవసరమైన గొడవలు రాకుండా ఉంటాయి. డిప్రెషన్కు లోను కాకుండా ఉండాలంటే మెడిటేషను, వ్యాయామం రెగ్యులర్గా చేయండి. నడక చేయండి. చెప్పులు లేకుండా ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల మీకు శనిదోషాలు తొలగుతాయి. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి రాహు దుర్గా అమ్మవారి ఆరాధన చేసుకోండి. ముఖ్య సూచన: గణపతి కొబ్బరి దీపారాధన చేయడం వల్ల విఘ్నాలు తొలుతాయి. శని భగవాన్ నువ్వులతో దీపారాధన చేయడం ప్రతిరోజు చేయాలి. ఆదిత్యోదయ పారాయణ చేయడం వల్ల శత్రుబాధలు తొలుగుతాయి. దుర్గా సప్తశతి పారాయణ చేయడం వల్ల దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. శివాలయంలో శనిగలు కిలోంబావు దానం ఇవ్వండి, దక్షిణతో సహా. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో ధూపం వేసి నరదిష్టి తొలగుతుంది. ఈ మాసం లక్ష్మీ అష్టోత్తర యంత్రాష్టోత్తర విష్ణు సహస్ర పారాయణ తప్పకుండా చేయండి. ప్రతిరోజు దీపారాధన చేయడం వల్ల విఘ్నాలు తొలగుతాయి. ప్రతిరోజు శివార్చన చేయండి. శివపంచాక్షరి 1000 సార్లు జపం చేసుకోవడం వల్ల శనిదోషాలు తొలగుతాయి. శుభమస్తు.